Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు అయితే అమ్మ వాళ్ళు హైదరాబాద్కి బయలుదేరిపోతున్నారు ఊరికి. ఇప్పటికి వాళ్ళు వచ్చి త్రీ డేస్ ఏమో అవుతుంది. వచ్చిన రోజు ఇంకా ఊర్లోనే ఉన్నారు, ఓటేసి అక్కడనే. ఇంకా నెక్స్ట్ డే నా దగ్గరికి వచ్చిన అందరం కలిసి కురుమూర్తికి వెళ్ళింటిమి. లాస్ట్ టైం వ్లాగ్ కూడా పెట్టినా కదా. ఇంకా మళ్ళీ రోజు తెల్లవారుజామునే లేచి బయలుదేరుతున్నారు. డాడీకి అక్కడ పని ఉన్నిందంట. అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు కానీ నా దగ్గరికి మా అక్క రావడం మాత్రం చాలా రేరు. ఇలాంటి సందర్భాలలో మాత్రమే వస్తుంటది. ఎందుకంటే ఇంకా దూరం ఉంటాం కదా, ప్రతిసారి ఆమె కూడా రావడానికి కుదరదు కదా, ఫ్యామిలీ ఉంటుంది. అందుకే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా వచ్చినప్పుడు చాలా మెమొరీస్ గ్యాదర్ చేసుకుంటాం మేము, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాము. వచ్చినప్పుడల్లా ఎక్కడైనా ఒక దగ్గరికి ఖచ్చితంగా వెళ్తాము, ఇంటి దగ్గరనైనా సరే. మా అక్క వచ్చిందంటే మా ఇల్లు గలగల ఉంటుంది, అసలు చాలా అరుస్తుంటుంది, మాట్లాడుతుంటుంది. ఇంకా పిల్లలు నలుగురు అవుతారు కాబట్టి ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు సతాయించుడే ఆ మూమెంట్లో నాకు హ్యాపీనెస్ లాగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుసుకుంటాం కదా గట్లా. ఒకవేళ దగ్గర ఉంటే చిన్న సందర్భం వచ్చినా కానీ అందరం కలుసుకోవడానికి కుదురుతుంది అక్కతో పాటు. కానీ ఏం చేస్తాం, వాళ్ళేమో అక్కడ హైదరాబాద్లో, నేనేమో ఇక్కడ ఊర్లో. మాకు మధ్యలో రెండు వందల నలభై కిలోమీటర్ల గ్యాప్ ఉంటుంది. పెళ్ళి కాముందుకు మా డాడీ నవ్వుకుంటూ పదే పదే అంటుండే, నీకు కన్నా పెళ్ళి చేస్తే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం పంపిస్తా అని. నార్మల్గా క్యాజువల్గా ఏడిపిస్తున్న అన్న మాటని ఇప్పుడు నిజం అయిపోయింది. ఏ దేవతలు తథాస్తు అన్నారో కానీ ఇంకా నిజంగానే దూరం అయిపోయినా. ఎప్పుడో ఒకసారి అమ్మ వాళ్ళైతే ఖచ్చితంగా వస్తూనే ఉంటారు. నేను ఇంకా వెళ్ళాల్సింది ఉంది, ఇంకెప్పుడు వెళ్తానో మరి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు బయలుదేరుతున్నారు. చలి చలి వాయుపు ఈ ఊర్లో మాత్రం బీభత్సంగా ఉంది చలి. సిటీలో ఎట్లా ఉందో తెలియదు కానీ మా ఊర్లో మార్నింగ్ లేచి బయటికి రావాలంటేనే పిచ్చ భయం అవుతుంది. బాగా మంచు మూసుకుపోయింది రోడ్డు. అదే చెప్పిన నిదానంగా వెళ్ళమని. ఈ ఇట్లా వెదర్ ఉన్నప్పుడు తెల్లవారుజామున జర్నీ చేయాలంటే చాలా భయం అనిపిస్తుంది. వాళ్ళు జర్నీ చేసి రావడం వెళ్ళడం ఏమో కానీ నాకే ఇంటి దగ్గర ఉన్నదానికి భయం అనిపిస్తుంటుంది. ఎందుకంటే వెదర్ అట్లా ఉంది కదా, రోడ్లు కూడా సరిగ్గా కనిపించవు కాబట్టి చూసుకొని వెళ్ళమని చెప్పాను. ఇంతకుముందు ఇట్లా అమ్మ వాళ్ళు కానీ ఊరికి వస్తే మా తాత దింపుతుండే కొల్లాపూర్లో, బస్సుకి వాళ్ళు వెళ్ళిపోతుండే. కానీ ఈసారేమో వాళ్ళకి కారు ఉంది కాబట్టి ఇంకా వాళ్ళంతలోకి వాళ్ళే వెళ్ళిపోయారు. ఈ మూమెంట్ ఈ మూమెంట్ కూడా నాకు మంచిగా అనిపించింది, హ్యాపీగా. ఎందుకంటే ఇన్ని ఇయర్స్కి గాను ఇప్పుడు సొంతంగా కారు ఉంది కాబట్టి వాళ్ళంతలోకి వాళ్ళు ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా వెళ్ళొచ్చు అన్నట్టుగా. ముఖ్యంగా ఈ కారు మా అమ్మ కల, ఎప్పటి నుంచో అడుగుతుంది కారు కొనాలి కారు కొనాలి అని, కానీ ఎప్పుడు కూడా కుదరలేదు. ఈసారి మా డాడీ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ ఇది కూడా కారు తీసుకోవడము. అంటే థర్స్డేనేమో చూసినారు, మళ్ళీ రోజు అనుకోకుండా వెళ్ళిండు, మనీ కూడా ఇచ్చేసిండు, వచ్చేసి తీసుకొని వచ్చేసిండు. టూ డేస్లోనే కార్ చూసినాము, డ్రైవ్ చేసిండు, టెస్ట్ చేసి తీసుకొని వచ్చేసిండు. ఇంకా అందరికన్నా ముఖ్యంగా నేనే చాలా పరిశానలో పడిపోయింది. రెండు రోజుల కారు చూడడం, టెస్ట్ చేయడం, తీసుకురావడం కూడా నా అని.
ఫస్ట్ అయితే కొంచెం మనీ పే చేసినాడు, మిగతావన్నీ తర్వాత ఒకేసారి నెట్ అమౌంట్ పే చేస్తా అని చెప్పేసి తీసుకొచ్చినారంట. మేబీ ఇప్పటికి కట్టేసి ఉంటారు, ఇంకా ఆ విషయం నాకు తెలియదు. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసిన పనన్నా చేసుకుందామని ఫస్ట్ తాతకు చాయ్ పెట్టాలి కదా, అందుకే ఇంట్లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ చాయ్ పెడుతున్నాను. చాలా గిన్నెలు ఉన్నాయి తోమాల్సినవి కూడా. నైట్ మా అమ్మ చాలా ఉంటే అన్నీ తోమేసింది. మా అమ్మ ఎప్పుడు వచ్చినా కానీ నాకు ఎటువంటి పని లేకుండా చూసుకుంటుంది. ఒకవేళ నైట్ టైం అమ్మకి కుదరకపోయినా సరే తెల్లవారుజామున లేచే వాళ్ళు ఎప్పుడైనా వెళ్తారు. తెల్లవారుజామున లేచైనా కడుగుతుండే మా అమ్మ, నాకు పని ఉండొద్దు అన్నట్టుగా. నైట్ గిన్నెలన్నీ నైటే తోమేసింది అమ్మ. ఇంకా ఇప్పుడు మార్నింగ్కి అంటే నైట్ చేసుకున్న ఉన్నాయి కదా గిన్నెలు, అవి కాడికి ఇప్పుడు నేను తోముకునేది ఉంది అంతే. ఇంకా ముందు రోజు మేము కురుమూర్తికి వెళ్ళింటాం కదా, ఆడ కొబ్బరికాయలు కొడతాం కదా, అవి కొబ్బరి చట్నీ అయినా చేద్దాం అన్నట్టుగా బయటికి తీసి చూస్తున్నాను. కానీ ఎందుకో అంత నిండుగా కుంకుమ ఉంది కాబట్టి నాకు చేయబుద్ధి కాలేదు. అది కడిగితే పోతుందిలే తప్ప ఇంకా పెద్ద ఇంట్రెస్ట్ అనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు కొబ్బరి చట్నీ చేస్తే ఖచ్చితంగా చపాతీలనే ఏదో ఒకటి ఉండాలి. అన్నంలో కొబ్బరి చట్నీ మాత్రం అస్సలు తినబుద్ధి కాదు కదా, అందుకనే ఇంకా నేను బయట ఊడ్చిన వెంటనే మా తాత అయితే నీళ్ళు కొట్టేసిండు. రోజు అంతే, నేను ఊడ్చిన వెంటనే మా తాత వాటర్ కొట్టేస్తుంటాడు. నేను రీసెంట్గా ఈ మధ్యనే చూస్తున్నాను, ఎప్పుడైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు చాలా వరకు చక్కెర కూడా ఒక పేపర్లో కట్టి ఇస్తున్నారు పసుపు కుంకుమ లాగా. అట్లా ఎందుకో నాకు అర్థం కాలేదు. మేము కురుమూర్తికి వెళ్ళినప్పుడు కూడా గట్లనే ఇచ్చిర్రు, చక్కెర ఇచ్చిర్రు పేపర్లో కట్టి. ఇంకా ఆ చక్కెర ఇంట్లో ఉన్న దాంట్లో మొత్తం కలిపేసి ఇంటి నేను ఇంట్లో చాయ్ పెట్టినా కదా, అది మా తాతకు కూడా కొంచెం పోసిచ్చి ఇంకా బయటకు వచ్చిన ఊడొద్దామని. ఇంటి ముందు అలా ఊడ్చిన వెంటనే మా తాత వాటర్ కొట్టిండు. ఇప్పుడైతే గుడిసె దగ్గరకు వచ్చిన ఊడొద్దామని. ఇప్పటికే నేను వేసుకున్న డ్రెస్ ఎంతో మంది గెస్ చేసి ఉంటారు, ఇందిరమ్మ శారీ, ఇది గవర్నమెంట్ ఇచ్చిన చీర. మా అమ్మ నా కోసం అని డ్రెస్ కుట్టుకొచ్చింది, నా కూతురికి కూడా కుట్టుకొచ్చింది. నేను లాస్ట్ బ్లాగ్లో కూడా చెప్తున్నాను కదా. చాలా బాగుండే అసలు. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది కాబట్టి చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. మనం ఎప్పుడు ఎక్కడ వేసుకొని పోవాలన్నా శారీ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఇది కలర్ కాంబినేషన్ చాలా వరకు నచ్చిందండి. స్కై బ్లూ, డార్క్ బ్లూ అట్లా మంచిగా ఉంది. అమ్మ వాళ్ళు బయలుదేరిన వెంటనే ఊడుద్దాం అనుకున్నా కానీ ఊడవకూడదు కదా, అట్లా ఇంట్లో నుంచి ఎవరన్నా బయలుదేరినప్పుడు వెంటనే పొరకాట పెట్టొద్దు అంటారు కాబట్టి ఇంకా కొద్దిసేపు ఇంట్లోకి పోయి చాయ్ పెట్టిన తర్వాత బయటికి వచ్చిన నేను. అంటే ఒక అర్ధ గంటకి ఇట్లా వచ్చి మళ్ళీ బయట పని చేసుకుంటున్నాను నేను. మా ఒకవేళ మా తాత ఇంట్లో నుంచి వెళ్ళినా కూడా అంతే, ఇండ్లు ఊడవను, బయట వాకిలి కూడా ఊడవను వెంటనే. అట్లా ఊడిస్తే వాళ్ళకే మంచిది కాదంట. బయట పని కూడా అయిపోగొట్టుకొని లోపలికి వచ్చిన అయినా కూడా ఒక్కరు కూడా లేవలేదు. మా తాత వెళ్ళిపోయినారు అనుకుంటా నాకు తెలిసి. నైట్ బగారన్నం వండి చికెన్ కర్రీ చేసింటి. తోమాల్సిన గిన్నెలు కూడా చాలా ఉన్నాయి. ఇదైతే ట్యాపు బాగా లీక్ అయిపోతుంది, సగం ట్యాంక్ వాటర్ అయిపోతున్నాయి దీనివల్ల.
బయట ట్యాప్ కూడా బాగా లీక్ అవుతుంది. మాకు సపరేట్గా సంపు గట్లా ఏం లేదు, డైరెక్ట్ మిషన్ భగీరథ వాటర్ ట్యాంకుకి ఎక్కుతాయి.
అంటే మాకు వాటర్ బాగా ఫోర్స్గా వస్తుంటాయి అన్నమాట. అందుకే డైరెక్ట్ పైకి ఎక్కుతాయి. ఒకవేళ ఎప్పుడన్నా వాటర్ సన్నగా వచ్చి పైకి ఎక్కలేకపోతే అప్పుడు మోటార్ వేసుకుంటాం మేము. సంపు లేని దానికి చాలా ఫ్రీగా ఉంటుంది మాకు. అందుకే ఇక్కడ బాగా వాటర్ ఫోర్స్గా వస్తున్నాయని ఇంకో ట్యాప్ కూడా ఆన్ చేసి అది సెట్ చేస్తున్నారు. అయినా కూడా అప్పటికి నీళ్ళు బాగా ఫోర్స్గా ఎక్కువ వస్తున్నందుకు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. సెట్ చేయడానికి అస్సలు కుదరట్లేదు.
రెండు చేతులు ఒత్తుకుంటుంది అని మళ్ళీ తిప్పాలి కదా.
అట్లా తిప్పలు పడుతున్నారు ప్రస్తుతానికి వాళ్ళు. నాకు మళ్ళీ లోపల పాత ట్యాప్ వచ్చింది. నేను ఈ ట్యాప్ వద్దు అని ఆరు వందల యాభై రూపాయలు పెట్టి పైపు ట్యాప్ కొనుక్కుంటే నాకు మళ్ళీ ఆఖరికి ఇదే దిక్కు అయింది. అది పైపుది ట్యాప్ కొన్ ఉండే కదా బ్లూ కలర్ది, అది బాగా లీక్ అయిపోతుంది. మేము ఇంతకుముందు ఏం చేసింటిమంటే అది బాగా సన్నగా వస్తుంది ట్యాప్ అని మేము మురికి తీయకుండా దాని లోపల ఉన్న సన్న ట్యాప్ పైపు ఉంటుంది ఒకటి సన్నది, అది కట్ చేసుకుంటూ వచ్చింటిమి. అది కట్ చేయంగా కట్ చేయంగా లాస్ట్కి పైప్ అయిపోయింది. ఇంకా మొత్తానికి లీక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. మనం ఎంత టైట్గా ఫిట్ చేసి పెట్టాలనుకున్నా అది అస్సలు కావట్లేదు. మా ఆయన ఇక్కడ మొత్తం చిట్లుతుంది నాకు అని అరిస్తే మళ్ళీ ఒక పైపు ఇది ఇంట్లోనిది అది ఒక సన్న కొంచెం కట్ చేసుకొని వచ్చి ఇట్లా సెట్ చేసిండు. అంటే అది సరిగా పట్టలేకుండా కూడా కొన కొంచెం కాల్చినట్టుగా చేసిండు. బాగా వేడి చూపించినప్పుడు అది ఇష్టం అయి ఉంటుంది. అట్లా ఆ ట్యాప్కి సెట్ చేసిండు. ఇప్పుడు చిట్లడం కూడా ఏం లేదు. ఆ పాత ట్యాపే నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇంకా లీక్ అవుతున్నందుకు ఇంకా కొత్తది ఎందుకులే అన్నట్టుగా ఇది సెట్ చేసిర్రు. బయట కూడా లాస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మంచిగా అవి సెట్ చేసిండు అనుకున్న టైంకి మళ్ళీ పోగొట్టిండు మా ఆయన. అంటే అది చుక్కకు చుక్క మాత్రమే కారింది, ఒక్కటే ఒక డ్రాప్ సన్నగా డ్రాప్ లాగా వస్తుండింది. ఆయనతో దానికి మా ఆయన అది కూడా రావద్దు అన్నట్టుగా మళ్ళీ ముట్టుకున్నాడు, మొత్తానికి పోయింది అది. కానీ ఆఖరికి అయితే సాధించినాడు. అబ్బా మంచిగా సెట్ చేసుకున్నాడు. మా ఇంట్లో ఈ మధ్య ఏది రిపేర్ వచ్చినా మా ఆయననే చూసుకుంటున్నాడు. బయటికి వెళ్ళాలో ఒకరు వచ్చి చూడాలన్న అవసరమే లేదు మాకు ఇంట్లో. అమ్మమ్మ మా అమ్మ ఇద్దరు భలే తిప్పాల పడుతున్నారు. కానీ ఆఖరికి అయితే బాగానే సాధించినారు. మొత్తం తడిచిపోయారు పాపం, నీ నీళ్ళు చిట్లి చిట్లి. ఇంకా నా కూతురేమో మంచిగా గుర్రం ఎక్కి కూర్చుంది. పాప గుర్రం ఎక్కి ఆడితే మాకు బీభత్సంగా భయం అవుతుంది. ఎందుకంటే ఊకుంటే ఊకుంటే ఎల్లెలకలు వెనకలకైనా పడుతుంది, ముందలకైనా పడుతుంది. చాలా స్పీడ్గా ఊగుతుంది. మనం ఎంత చెప్పినా విననే వినదు. ఇంకా నేనైతే నాకు బయట పని చాలా ఎక్కువగా ఉంది. చూస్తున్నారు కదా ఎదురుగా మొత్తం ఎంత చెత్తలాగా ఉందో. ఎప్పుడు సదురుకుందాం అనుకున్నా కానీ కుదరట్లేదు. ఇంక ఈరోజు అదంతా తీసేద్దాం అనుకున్నా. ముందర రెండు బండ్లు ఉన్నాయి, పాపవి వాకర్ ఇంకా అశ్వత్థామది సైకిల్. అది సరిగ్గా పనిచేయట్లేదు, ఒక టైర్ పోయినది.
అందుకే ఇంకా బట్టలు కూడా ఆరినవి, అవి కూడా తీసేస్తున్నాను. ఇంకో లోడు వేయాల్సింది కూడా ఉంది, కాకపోతే కొంచెం పని అయిపోయిన తర్వాత చేసుకుందాం అనుకున్నా. వేసే దాని తిప్పలు అది అవుతుందిలే, కాకపోతే ఇంకెందుకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపించలేదు నాకు ప్రస్తుతానికి. నేను ఇక్కడ మొత్తం తీసి సదురుతున్నాను కదా, మ్యాక్సిమం ఒక చూసుకుంటే ఒక రెండు వారాలు మాత్రమే ఎలాంటి చెత్త లేకుండా ఉంటుంది. మళ్ళీ తర్వాత యథావిధి మొత్తం చెత్త తీసి పాడేస్తుంటారు. నేను సదిరి సదిరి నాకు విసుగొచ్చింది, నేను అట్లా వదిలేసిన. చాలా వరకు సామాను ఇంట్లోనైనా సరే, ఇంట్లో ఇంకా కిచెన్లో ఎంత సదిరినా నేనైతే నీట్గానే పెట్టుకుంటా. కాకపోతే ఇట్లా బయట సామానే ఆ మెట్ల కింద కానీ ఇది కానీ ఇంట్లో సామాన్ ఎక్కువ ఉంది, మాకు ఇల్లు కొంచెం చిన్నగా అనిపిస్తుంది, ఎటు పెట్టాలో అర్థం కాక ఎటు పడితే అటు కూడా అవుతుంది. వీడియోలో చున్నీ లేకుండా నేను చాలా తక్కువ రావటం, అసలుకి రాను కూడా. కానీ ఈడనేమో చున్నీ ఊకే అడ్డం అవుతుంది అవన్నీ సామాన్లు తీయడానికి. ఫస్ట్ టైం అట్లా కట్టుకున్నాను నేను, ఎప్పుడు అట్లా వేసుకోలేదు చున్నీ. ఇంకా కింద ఉన్న అట్టలు కానీ టైర్లు కానీ, అసలు మా వాళ్ళు అలా టైర్లు ఎందుకు వేసారో నాకు అర్థం కాలేదు. అవన్నీ తీసి పైన వాడేద్దామని బయటికి వేసినాను. ఇంకా ట్యూబ్లు కూడా ఉన్నాయి, ఆటో ట్యూబ్లు, అది టైర్ లోపల పెడతారు కదా, అవి కూడా ఉన్నాయి. రెండు మూడు ఉంటే అవన్నీ కూడా తీసి పైన పెడదామని తీసేసినాను. ఫస్ట్ అయితే పాపది వాకర్ తీసిన, ఇది చాలా మంచిగా ఉండే వాకర్. కాకపోతే మా పాపకు పెద్దగా అయిన తర్వాత దాన్ని నడపలేక తీసి అట్లా సైడ్కి పడేసినాము. ఇంకా అది కదా అట్లనే ఉంది, బాగా పాకురు పట్టినది. ఎందుకంటే ఎదురుగా ట్యాప్ కనిపిస్తుంది కదా రెడ్ కలర్ది, అది కూడా బాగా లీక్ అవుతుంది. ఆ వాటర్ ఇందాక సెట్ చేసిన అక్కడ వచ్చే వాటర్ అంతా ఒకటే, ఇక్కడ నుంచి అక్కడికి పాస్ అవుతుంటాయి. ఎందుకంటే ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ కూడా బాగా గిన్నెలు ఎప్పుడైనా తోముకోవడానికి ఉండని అన్నట్టుగా ఇటు పెట్టినారంట ట్యాప్, అంతా ఒకటే. కానీ మాకు సంపలేని దానికి చాలా నయ్యము, పిల్లలతో నా బాధ లేకుండా ఇట్లా ఉంటేనే డైరెక్ట్ ఎక్కుతేనే చాలా బెటరు. ఎందుకంటే సంపు ఉందంటే బై మిస్టేక్ ఓపెన్ చేయాలన్నా కూడా పిల్లలు ఉన్నప్పుడు చాలా భయం అనిపిస్తుంది. మా అమ్మమ్మకి పిలిచింటి పాపని తీసుకుపోమని, సతాయిస్తుందేమో అన్నట్టుగా వచ్చింది, పాపని తీసుకొని వెళ్ళింది. ఇంకా అవన్నీ ఏడు వేడ పెట్టాలనో చెప్ చెప్పింది. ఆడ సీసాలు నిన్నాయి, బీర్ సీసాలు, అంటే అవి ఆల్రెడీ ఇంతకుముందు కళ్ళు సీసాలే, అవి ఏడబడద్దును చెత్త చెత్త కనిపిస్తున్నాయి అని అడిగితే తీసి బయట పడేయమని చెప్పింది. అందుకే అన్ని బకెట్లో వేసేస్తున్నాను. ఊర్లోకి చెత్త బండి లాగా వస్తేనని ఇలాంటి చెత్త అంతా తీసి పాడేయడానికి వస్తుంది. కనీసం మా ఊర్లో అట్లా కూడా ఉండదు. ఏమైనా చెత్త పాడేసుకోవాలంటే మనమే ఇంకా అటో ఇటో ఎటో దగ్గర చూసుకొని ఎవరు లేని దగ్గర చూసి పాడేసుకోనుడే అంతే. ఈడంతా కింద చెత్త చెత్త ఉంది, కనీసం చేయి పెట్టబుద్ధి కూడా కాలేదు నాకు. పాకరు పాకర ఉండినది, కానీ ఇంకా తప్పదు కదా మనం ఇంట్లో పని చేసుకునే దానికి, అందుకే చేయబెట్టి అన్నీ తీసేస్తున్నాను. ఎక్కువ పేపర్స్ కవర్లు ఉన్నాయి, అట్ట అట్టలు కూడా చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసిన. ఇప్పుడు ఇంతగానం చదువుతాం కదా, ఒక్కొక్కసారి ఓపిక పోయి అనిపిస్తుంది, ఎంత చదివినా అట్లనే అయిపోతుంది కాబట్టి ఇంక అట్లనే వదిలేద్దామని అనిపిస్తుంటది. ఇంక ఇవన్నీ తీసి సదిరి పెట్టిన తర్వాత ఆడైతే మంచిగా నీట్గా చేసేసిన. మా ఆయన వచ్చి ఆ జాల కూడా తీసి కింద కోడిది ఏదైనా ఉంటే అంతా నీట్గా క్లీన్ చేసేసి నీరు పోసి కడిగినాడు. ఇంకంతేనండి ఇవాళకి వీడియో, మళ్ళీ వ్లాగ్లో కలుస్తా, బాయ్.